అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సంక్రాంతి కానుకగా మన cm Chandra Babu Naidu గారు రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్క సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈ ఇరవై వేల రూపాయలను ఇప్పుడు ఒకేసారి ఈ సంవత్సరానికి సంబంధించి ఒకేసారి యొక్క డబ్బుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క డబ్బులను విడతల వారీగా విడుదల చేయాలి. కానీ ఈ సంక్రాంతి కానుకగా ఒకేసారి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఎందుకు ఒకేసారి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు, ఏంటి, ఇక ఎప్పుడు డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేశారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ఇప్పటికే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ నిర్ణయాన్ని ఆయన తీసుకున్నారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు వేయబోతున్నారు, ఏంటి, మనకు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఒకేసారి మొత్తానికి మొత్తం డబ్బులను ఒకేసారి ఎందుకు ఇస్తున్నారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి సమాధానం అయితే చెప్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడైతే మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఈ సింబల్ ఇట్లా నేను చూపిస్తున్నా కదా, ఈ చేతి గుర్తు ఈ వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం పలు పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. ఇక ప్రతి నెల కూడా రెండు కేబినెట్ మీటింగ్లు అయితే ఉంటాయి మన ఏపీలో. ఈ కేబినెట్ మీటింగుల్లో ఎప్పటికప్పుడు సరికొత్త నిర్ణయాలు తీసుకుని ప్రజలకు మంచి చేసేటువంటి పథకాల గురించి cm Chandra Babu Naidu గారు అయితే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక ఎప్పటికప్పుడు మీరు ఈ నిర్ణయాలన్నీ కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. ఇక నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా cm Chandra Babu Naidu గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుకగా ఆయన ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద పిఎం కిసాన్ కింద మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలను రైతులకు అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక జనవరి రెండవ తారీఖునైతే కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో పలు అంశాలపైన ఆయన కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఈ డబ్బులను రైతులకు విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల చేత వాయిదా పడుతూ వచ్చింది. ఇక విడతల వారీగా కాకుండా మనకు తొలి విడత డబ్బులు ఇస్తారని మనం అంతా అనుకున్నాం. కానీ మనకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నాలుగు నెలల కాలానికి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నాలుగు నెలల బడ్జెట్ లో కేవలం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఈ నేపథ్యంలోనే ఒకేసారి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి ఈ నెల రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అనేది కీలకం కాబోతోంది. ఇప్పటికే చాలా మంది రైతులైతే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా మంది యొక్క పథకాలకు దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ కానీ రావాలంటే, అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు రావాలన్నా కూడా మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. తప్పకుండా మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేలు ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వ వాటా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు. ఈ కేంద్ర ప్రభుత్వ వాటా ఆరు వేల రూపాయల్లో భాగంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ సంవత్సరానికి సంబంధించి పదిహేడో విడత, పద్దెనిమిదో విడత రెండు విడతల డబ్బులను నాలుగు వేల రూపాయలను విడుదల చేసింది. ఇంకొక విడత డబ్బులు అయితే విడుదల చేయాలి, అంటే పంతొమ్మిదో విడత మాత్రం విడుదల చేయాలి. ఈ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను కూడా ఈ సంక్రాంతి తరువాత రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఇక ఈ సంవత్సరానికి సంబంధించి మన ఏపీ ప్రభుత్వం కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. కాబట్టి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మూడు నెలల్లో ఆర్థిక సంవత్సరం కూడా ముగుస్తుంది. కాబట్టి ఈలోపే కేటాయించినటువంటి బడ్జెట్ ను మనకు రైతులకు ఇవ్వాలి. కాబట్టి మనకు ఒకేసారి రైతులకు ఇరవై వేల రూపాయలను ఇవ్వడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఆయన నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ యొక్క ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేలు వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి వారు, దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు కూడా ఒకేసారి వారికి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం పట్ల మనకు ఆయన ఖచ్చితంగా రైతులకు ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక ఇప్పటికే మనకు ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ కూడా ప్రారంభమైనటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆయన సిద్ధమైపోయారు. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇందులో మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. తప్పకుండా మీకు అర్హత ఉంటే చాలు, ఒక్కొక్క రైతుకు కూడా వారి అర్హతను బట్టి వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతులకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని సంక్రాంతి తరువాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల చేయడానికైనా సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మనకు ఖచ్చితమైనటువంటి వార్తలను మీకోసం తీసుకొస్తుంటుంది మీ derangula Mahesh ఛానల్.